Hello hi friends, welcome to journey with Poorvika. ఈరోజు అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. పిల్లల్ని అయితే అక్కడ వదిలేసి కొంచెం బయట వెళ్ళే వర్క్ ఉన్నింది, అందుకే వెళ్ళి వద్దామని అయితే పిల్లలు తీసుకెళ్తాను. నేను సడన్ గా వెళ్దాం అనుకున్నాను కాబట్టి తమ్ముడిని అయితే పిలిచాను తోడుకొని పోవడానికి, అందుకే తమ్ముడు అయితే వచ్చాడు ఇక్కడ. తర్వాత ఇంకా మేమైతే అందరు రెడీ అయిపోయి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరేసినాము. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళడానికి అయితే పిల్లలు అయితే చాలా ఎక్సైటింగ్ గా ఉన్నారు. ఎవరికైనా కూడా అంతే కదండి, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే చాలా అంటే చాలా ఇష్టం ఉంటుంది చాలా మందికి. మా పిల్లలు కూడా అంతే, వెళ్దామంటే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. ఇంక ఇక్కడైతే మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. అమ్మ అయితే పిల్లల్ని చూసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. రోజు అయితే ఫోన్ లో మాట్లాడుతూ ఉన్నప్పటికీ డైరెక్ట్ గా చూస్తే అది హ్యాపీ కదా. ఇక్కడ కూడా అంతే, మా అమ్మ కూడా అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. మేము సడన్ గా వచ్చినాం కాబట్టి అమ్మ ఊహించలేదు. ఇక్కడ నేను పిల్లల్ని వదిలేసి బయట అయితే వెళ్దాం అనుకొని వచ్చాను, కానీ అయితే మా పూరిత అస్సలు ఉండలేదు, ఏడుస్తానే ఉన్నాడు. ఫస్ట్ టైం కదా, ఉంటారో లేదో చూద్దాం అనుకొని అయితే తీసుకువచ్చినాను. వాడైతే ఉండనే లేదు, ఏడుస్తానే ఉన్నాడు. అందుకే ఇంక నేనైతే మళ్ళీ ఇంక బయటకు వెళ్లకుండా అక్కడే ఉండిపోయినాను ఆ రోజు. ఇక్కడ అమ్మ అయితే ఇంక నా కోసం వెజిటేబుల్ ఫ్రై అయితే చేస్తా ఉంది. ఇలాంటివి చేసే దాంట్లో అయితే మా అమ్మ ఎక్స్పర్ట్ అనే చెప్తాను. చాలా టేస్టీగా అయితే చేస్తుంది, బయట తిన్నట్టే ఉంటుంది అసలు ఇదైతే. అమ్మ ఇంక వంట చేస్తా ఉంటే నేను మధ్యలో అయితే వీడియో తీస్తా వచ్చినాను కదా, అది చూసి అయితే నవ్వుతా ఉంది, ఎందుకు నన్ను తీస్తా ఉండవు అనేసి. ఆ రోజు అయితే అక్కడే ఉండిపోయినాను అని చెప్పాను కదా. ఇంక సరే వచ్చాం కదా, ఇంక నెక్స్ట్ డే వెళ్దాం అనుకుని ఉన్నాను. సడన్ గా అయితే మా ఆయన కాల్ చేసి ఇంటికి అయితే పెయింట్ చేపిస్తాను అనేసి అన్నాడు. అందుకే ఇంక నేనైతే పిల్లోళ్ళని అయితే అక్కడే వదిలేసి నేనైతే వచ్చాను ఆఫ్టర్నూన్ కి. నేను వచ్చేపాటికి అన్ని అయితే బయట అయితే పడేసి ఉన్నాడు అన్ని ఎత్తి. నేను రాగానే అలా అన్ని ఎట్లంటే అట్లా పడేసిండేది చూసి నాకైతే చాలా కోపం వచ్చింది. ముందుగా చెప్పుంటే అయినా సరే నేను వెళ్లకుండా ఆ వర్క్ అయితే చూసుకునేదాన్ని. సడన్ గా అయితే ఇంకా అలా చేశాడు. ఏదైనా చెయ్యాలన్నా లేకపోతే ఏదైనా తీసుకురావాలంటే కూడా అంతే, ఎప్పుడు సడన్ గానే వచ్చి చెప్తాంటాడు అనమాట, పదం రండి తీసుకొని వచ్చుకుందరు అనేసి. ఇంక మేము కూడా అయితే ఇంకా అప్పటికప్పటికి అయితే వెళ్తా ఉంటాము. అలానే జరిగింది ఇప్పుడు కూడా. ఇంకా తర్వాత నేను వచ్చిన తర్వాత అయితే వాళ్ళు ఒక సైడ్ అయితే పెయింట్ కొడతా అన్నారు, ఇంకో పక్క అయితే క్లీన్ చేసుకుంటా వచ్చినాము మేమైతే. ఈవినింగ్ పిల్లలు వచ్చే లోపలే మొత్తం అయితే క్లీన్ చేసి అన్ని అయితే లోపల పెట్టేద్దాం అనుకున్నాము. పిల్లలు వచ్చిన తర్వాత అయితే మళ్ళీ అవ్వదు కాబట్టి ఇంక ఇక్కడైతే అలాగే మొత్తం అయితే క్లీన్ చేసి కొన్ని కొన్ని వరకు సర్దేసి కొన్ని అట్లట్లే పెట్టేస్తాను తీసుకొచ్చి. ఇలా పెయింట్ కొట్టడం వల్ల నాకు కూడా అయితే ఒక చిన్న హెల్ప్ అయితే అయిందనమాట. వరలక్ష్మి పండుగ వస్తుంది కదా, మొత్తం క్లీనింగ్ ఎప్పుడు చేసేది అనుకుంటా అంటే దీనివల్ల నాకైతే అది క్లీన్ చేసే పని అయితే తగ్గిపోయింది, అదొక హ్యాపీ అనమాట. మీ ఇంట్లో కూడా అంతేనా, ఇలానే సడన్ సడన్ గా చేస్తా ఉంటారా అన్ని పనులు? నాతో అయితే షేర్ చేసుకోండి మీరు. తర్వాత ఇంకా నెక్స్ట్ డే అయితే నాగుల పంచమి ఉన్నింది కాబట్టి ఎలాగో ఇంకా మొత్తం పూజ సామాన్లు అంతా కూడా అయితే ఎత్తేసి ఉన్నాడు కాబట్టి వాటిని అయితే క్లీన్ చేసుకునేద్దాం అనుకొని ముందు రోజు అయితే అన్ని నీట్గా అయితే కడిగి పెట్టుకునేసాను నేను. తర్వాత ఇంకా నెక్స్ట్ డే లేసి మార్నింగే పూజ చేసుకునేసి కావాల్సినవి అయితే తీసుకునేసి గుడికి అయితే వెళ్తాను. ఇక్కడ నేను పొద్దున్నే కాబట్టి ఇంకా పిల్లోళ్ళని అయితే తీసుకెళ్ళలేదు, ఇంకా ఆ పాటికే వాళ్ళకైతే రెడీ చేయలేము కాబట్టి నేను ఒకదాన్నే వెళ్తాను ఇక్కడ ఈరోజు గుడికి అయితే. గుడికి వెళ్ళేసి ఇంక పూజ చేసుకుని అయితే నేనైతే తిరిగి అయితే ఇంటికి వచ్చేసాను. పూజ చేస్తా ఉండింది, వీడియో తీయడం అనేది నాకైతే ఇష్టం లేదు, అందుకే అక్కడైతే వీడియో తీసుకోలేదు. పూజ అయిపోయిన తర్వాత నేనైతే ఇంటికి అయితే వచ్చేసాను. ఇంతేనండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
Like, share, subscribe to my mama channel. Bye bye.